చూస్తున్నటువంటి ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి నాయకుడు, అన్న అంటే నేనున్నా అని చిన్న పిల్లల కావాలి అని అన్నాడు. ఇప్పుడు అనుకోకుండా.
మన లింగాల మల్లయ్య గారి వ్యాపారం గురించి చెప్పినారు. వ్యాపారానికి ఎలాంటి ఇబ్బందులైనా ఏదైనా జరిగినట్టయితే మన అన్న సీనన్న నోటగల అన్న మాత్రం ఒక శబ్దం రాదు. ఇప్పటి వరకు మాత్రం వ్యాపారస్తులతో చేదోడు వారంగా సహాయ సహకారాలు అందిస్తారని వారికి మనస్ఫూర్తిగా సన్మానం చేస్తాం.
సభ్యులందరికీ, కింద ఉన్నటువంటి సభ్యులందరికీ, మిగతా పార్టీ నాయకులు మాట్లాడిన విధంగా మన శాసనసభ్యులు, మనందరి నాయకుడు ఒక కులానికో ఒక మతానికో ఒక బిజినెస్ మ్యాన్ కాకుండా తప్పకుండా మీ మీ అవసరాలకు అనుగుణంగా మీ వ్యాపారంలో చేదోడు వాదోడుగా మన నియోజకవర్గ ప్రజలందరికీ అన్నదండగా ఉంటారని ఆశాభావం చేస్తూ, మీకు తప్పకుండా సహకారం అందిస్తారని ఆశాభావం చేస్తూ, మీ అందరిలో కుటుంబ సభ్యుడిగా ఉంటారని మీకు తెలియజేస్తూ మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలుస్తూ ముగిస్తున్నాను.
మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇలా వేదిక మీద ఉన్నటువంటి మన ఆంధ్ర గారికి, మన శ్రీనివాస్ గారికి, మోహన్ గారికి, రమేష్ గారికి, మన నాగం అన్నగారికి ఆహ్వానించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీ ట్రేడర్స్ వారు అందరూ మంచిగా ఒకే బాటలో ఉండి, ఒకే అందుబాటులో ఉండి అన్ని ప్రజలకు, రైతులకు అన్ని సహకరించి చేయాలని కోరుకుంటూ, మా అన్న శ్రీనతో కూడా మీరు ఏ లాభాలను చేసుకోవాలని మీ అందరికీ ఆహ్వానిస్తున్నాను. మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈ వేదికపై ముగిస్తున్నాను.
మనవాడు కావాలి, ఈ ప్రాంత బిడ్డే కావాలి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ రైతు వర్గానికి సంబంధించిన వారికి ఈసారి అవకాశం ఇవ్వాలి. ప్రజలంతా కూడా ఆలోచించిన సందర్భంలో కూడా మనం కూడా ఒక చేయూతను, మనం కూడా ఒక చేతును అందించాలని చెప్పిన ఒక లక్ష్యంతో మీరంతా కూడా ఒక చక్కటి సౌహృదమైనటువంటి భావనతోటి, చక్కటి ఆలోచనతోటి మీ మద్దతు నాకు ఇచ్చి ఈ ఎన్నికల్లో గెలుపుకు దోహదపడిన మీ అందరికీ కూడా నా వైపు నుంచి పేరు పేరున ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ, ఇప్పటికే అన్ని గ్రామాల్లో కూడా వెళ్తూ ఉన్నాం. ప్రజల దగ్గరికి కృతజ్ఞత ర్యాలీలు చేస్తూ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ రావడం జరుగుతూ ఉంది. ఆనాడు ఎమ్మెల్యేగా గెలుపొందిన నాడు కూడా ఈ విజయం ప్రజా విజయం అని ఆ ఎమ్మెల్యే పదవిని కూడా వేళ నియోజకవర్గ ప్రజలకే అంకితం చేస్తూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల అభ్యున్నతి కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం పాటుపడే విధంగా ముందుకు పోయే క్రమంలో మీ అందరి సహకారం అందివ్వాలని చెప్పి కోరినటువంటిది కూడా మీరందరూ కూడా ఇప్పటికే చూసినటువంటి సందర్భం. ఈ క్రమంలో వేములవాడ పట్టణంతో పాటు నియోజకవర్గంలోని అన్ని వర్గాల ప్రజలు, వ్యాపార వర్గాలు, వాణిజ్య వర్గాలు, అన్ని రంగాల్లో ఉన్న కవులు, కళాకారులు, మేధావులు, ఉపాధ్యాయులు మనకు ఈ ప్రాంతంలో సామాజిక రుగ్మతలు రూపుమాపడానికి, సాంఘిక దురాచారాలను రూపుమాపడానికి పనిచేస్తున్నటువంటి సంస్థలు కానీ వాళ్ళ ఆధ్వర్యంలో ఉన్నటువంటి అందరూ కూడా మరి బాగా సందర్భం మీరు అందరూ కూడా చూస్తున్నటువంటిది. అందులో భాగంగానే మీతో కూడా కలవాలని చెప్పని మీరు రమ్మనగానే ఆహ్వానించగానే మీ మధ్యలోకి రావడం జరిగిందని మాట సందర్భంగా మీకు తెలియజేస్తూ, మన ప్రాంతాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి తీసుకున్న బాధ్యత మీరంతా కూడా ప్రజాస్వామ్య పంథాలో వచ్చిన ఎన్నికల్లో ఎమ్మెల్యేగా మీరు ఇచ్చినటువంటి అవకాశాన్ని నేను సద్వినియోగపరుస్తూ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోవడం ధ్యేయంగా పనిచేస్తున్న మాట సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ, ఇప్పటికే నా ఆలోచన ధోరణి కూడా అనేక సభల ద్వారా, సమావేశాల ద్వారా కూడా చెప్పడం జరిగింది. మేలైనటువంటి ఫర్టిలైజర్స్ అందించడంలో జాగ్రత్తలు తీసుకోమని కూడా చెప్పడం జరిగింది. ఇంతకుముందు మల్లయ్య గారు మాట్లాడుతున్నప్పుడు విత్తనాలను వచ్చిన ఎదురుతున్నారు కాబట్టి అలాంటి ఇబ్బందులు ఎదురు కాకుండా విత్తనాలు తయారు చేసేటువంటి వారిపైన చర్యలు తీసుకుంటే బాగుంటుందనే సూచన. ఈ విషయాన్ని ఆల్రెడీ ఇప్పటికే అధికారులకు చెప్పడం జరిగింది. వేములవాడ ప్రాంతాన్ని ఒక యూనిట్గా తీసుకొని, సిరిసిల్ల జిల్లాను ఒక యూనిట్గా తీసుకొని, ఎందుకంటే గతంలో మనం ఏదైతే కొనుగోలు కేంద్రాలు రైతులు పడ్డటువంటి ఇబ్బందులు, నేను కూడా స్వతహాగా ఇందులో రైతులు కూడా ఉన్నారు, వాళ్ళు పడ్డటువంటి ఇబ్బందులు ఎంత అంతా కాదు. అది వాతావరణం యొక్క సమతుల్యత లోపమా, లేదా సకాలంలో నీరు అందక లోపమా, లేదా ఒక్కొక్క రైతు ఒక్కొక్క కంపెనీకి సంబంధించిన విత్తనం వేయడం వల్ల జరిగిన నష్టమా, సాంకేతిక పరంగా శాస్త్రజ్ఞులు ఏదైతే వ్యవసాయానికి సంబంధించినటువంటి వాళ్ళు పరిశీలించి చెప్పిన సందర్భాలు లేవు. కానీ రైతుకు ఇబ్బంది అయింది, రైతుకు నష్టం జరిగింది అనేది మనం చూసినాం. కానీ ఈసారి అలా జరగకుండా వాతావరణ సమతుల్యత దెబ్బతిన్నప్పటికీ కూడా రైతులు చైతన్యవంతం చేసేటువంటి కార్యక్రమం ముందు నుంచి ఉండాలని చెప్పేటువంటి ఒక ఆలోచన ప్రభుత్వ పక్షాన్ని తీసుకుంటుండే. రైతులకు ఏదైతే మనం విత్తనాలను మీ ద్వారా పంపిణీ చేసేటువంటిది, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భూమికి సరిపడే విత్తనాలు ఇవ్వగలుగుతున్నామా, అసలు భూసార పరీక్షలు జరుగుతున్న క్రమంలో ఈ ప్రాంతానికి ఉపయోగపడే విత్తనాలు పంపిస్తున్నా లేదనేటువంటి అంశం కూడా చర్చించాలని చెప్పిన అంశం కూడా చెప్పడం జరిగింది. అంటే ఇదంతా కూడా మనం అందరం మీ ఆలోచన అయినా మా ఆలోచన అయినా రైతును రాజు చేసే క్రమంలో, రైతుకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూసేటువంటి క్రమంలో ఆ సమయంలో మీరంతా కూడా నిష్టగా చేసేటువంటి కార్యక్రమానికి ప్రభుత్వం కూడా మద్దతు ఇవ్వాలని చెప్పిన ఆలోచనతోటి ఈ అంశాన్ని అధికారులతోటి చెప్పడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారితో కూడా ఈ అంశంలో చర్చించడం జరిగింది.
సత్యం
అన్న మీరు కొద్దిగా ఎంకరేజ్ చేయాలి కదా, వాళ్ళు చాలా మంది వస్తారు, చాలా పెద్దోళ్ళు.
మన చందుర్తి మండలం వెనక వేములవాడ మండలం కానీ.
వచ్చి సన్మాన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాను.